వి మాడుగుల శంకరం పంచాయతీలోని తాడివలస, గోప్నూరు, రాయిపాలెం, రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి కొత్తవలస, తాడివలస, ఉరకగడ్డలపై రెండు బ్రిడ్జిలు నిర్మించాలని ఏడు గ్రామాలకు చెందిన వందలాది మంది ఆదివాసీ మహిళలు, గిరిజనులు మోకాళ్లపై నిలబడి చంద్రబాబు నాయుడు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించండి, పవన్ కళ్యాణ్ బాబు మా గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించండి అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసనలు చేపట్టారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి, కె భవానీ పలోని మాట్లాడారు. ఎన్నికల ముందు ఈ గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలని తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలతో రోడ్లు, బ్రిడ్జిలు నిర్మిస్తున్నట్లు నమ్మబలికి ఎన్నికలు అయ్యి తొమ్మిది నెలలు అవుతున్నా కనీసం పట్టించుకోలేదన్నారు. వర్షం వస్తే గడ్డలు దాటలేక గర్భిణీ స్త్రీలను, బాలింతలను డోలీలు కట్టి మోసుకువస్తున్నారని తెలిపారు. పిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా, ముసలివారు ఆసుపత్రికి వెళ్లాలన్నా తీవ్ర ఇబ్బందులలో పడుతున్నారని తెలిపారు. అధిక సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు.
లోని శంకరం పంచాయతీ ఏదైతే ఉందో శంకరం పంచాయతీలోని అటు గొట్టువాడ నుంచి ఇటు కృష్ణంపాలెం వరకు కొన్ని ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డుని వెంటనే వేయాలని చెప్పేసి గిరిజనులు ఈరోజు రెండు చేతులెత్తి దండం పెట్టి పవన్ కళ్యాణ్ బాబు మాకు రోడ్డు వేయండి, చంద్రబాబు నాయుడు బాబు మాకు రోడ్డు వేయండి అని చెప్పేసి వాళ్ళు నిరసన అటువంటిది తెలియజేయడం జరిగింది. ఈ నిరసన అటువంటిది చాలా చిన్న విషయం కాదు. ఈరోజు గిరిజనులు నిస్సాయ స్థితిలోనే ఏమీ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఓట్లేసి గెలిపించినటువంటి పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలకి మా గ్రామాలకు రోడ్లు వేయండి అని చెప్పేసి వేడుకునేటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ గిరిజన గ్రామానికైనా ఎక్కడ ఏ ఒక్క ఊరున్నా ఆ గ్రామానికి మేము రోడ్లు వేస్తాం, వాళ్ళకి డోలు మాత్రం అరికడతాం, ముసలోళ్ళు ఆదుకుంటాం, చిన్నపిల్లలు ఆదుకుంటాం, వాళ్ళ గిరిజనులకి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నటువంటి హామీలు ఇచ్చారు. అప్పుడు తొమ్మిది కోట్ల యాభై లక్షలతోనే ఇక్కడ ప్రతిపాదనలు పంపించి ఇక్కడ ఉన్నటువంటి గడ్డ మీద బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పి, అక్కడ కొత్త వలస దగ్గర బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. కొంత కసాబిసా వర్కులు చేశారు. కానీ గిరిజనులకు మాత్రం ఇక్కడ రోడ్డు సదుపాయటువంటిది పూర్తిగా పరిస్థితి పూర్తి అయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను, మేము ప్రశ్నిస్తాం, గిరిజనుల తరపున, రైతుల తరపున, కష్టజీవుల తరపున నిలబడతామని చెప్పేసి చెప్పారు. కానీ వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి గిరిజనుల సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లోనే ఇక్కడ మాడుగుల ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మాడుగుల ఎమ్మెల్యే గారిని పరవాడలో వెన్నలపాలెం నుంచి మాడుగులు తీసుకొచ్చి పోటీ చేయించారు. ఇక్కడ ఉన్న గిరిజన గ్రామాల యొక్క సమస్యలు కానీ, ఏ గ్రామం ఎక్కడుంది, గిరిజనుల యొక్క ఇబ్బందులు ఏంటి, వీళ్ళ బాధలు ఏంటటువంటిది ఆయనకు తెలిసే పరిస్థితి లేదు. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు వచ్చారు. ఆయన ఎక్కడో కడప నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి గెలిచారు. ఆయనకి ఈ గిరిజన గ్రామాలు ఎక్కడున్నాయి, ఈ గిరిజనులు వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే వాళ్ళకి తెలియదు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేసి ఇక్కడ మా గిరిజనుల ఎత్తి మీద పెద్ద ఎత్తున పంట పెట్టారు. కానీ ఇక్కడ ఈ గ్రామాలకు వచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత ఈ గ్రామాలు ఎలాగున్నాయి, వీళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి లేదు. మొన్న గర్భిణీ స్త్రీని తీసుకొని వస్తే ఇక్కడే ఈ గడ్డలను డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి. ముసలోళ్ళని ఈ గడ్డ వచ్చి వర్షాలు వస్తే ఎక్కడ మోసుకెళ్లాలో తెలియనటువంటి పరిస్థితి. అక్కడ కృష్ణంపాలెం తీసుకెళ్లి వన్ జీరో ఎయిట్ని అక్కడ పిలిపించుకొని అక్కడ వెళ్ళినటువంటి పరిస్థితి. అందుకని మేము చెప్పదలుచుకుంది ఏంటంటే గిరిజనుల సమస్యలు పట్టించుకోండి, గిరిజనుల యొక్క ఇబ్బందులు పట్టించుకోండి, ముసలోళ్ళ సమస్యలు పట్టించుకోండి, చిన్నపిల్లల పరిస్థితి పట్టించుకోండి. ఇక్కడ గిరిజనులు తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి ఇల్లు లేకపోయినా, కట్టడానికి బట్ట లేకపోయినా మిమ్మల్ని అడగట్లేదు. మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అవకాశం కల్పించండి, గర్భిణీ స్త్రీలు బాలింతలు హాస్పిటల్ పోవడానికి మాకు అవకాశం కల్పించండి, మాకు వైద్యం సౌకర్యం కల్పించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ పాలక వర్గాలు దీన్ని ఆలోచించాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఈరోజు గిరిజనుల యొక్క కష్టాలు బాధలు పట్టించుకునేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ఈ సమస్యలు కానీ పట్టించుకొని ఈ సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే ఈ పోరాటాలు అటువంటి గిరిజన పోరాటాలు ఉధృతం అవుతాయి. కాబట్టి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు, సీఎం రమేష్ గారు దానికి సమాధానం చెప్పవలసి వస్తుంది. కాబట్టి గిరిజనుల యొక్క గోడు పట్టించుకోలేనటువంటి ఏ ప్రభుత్వం అయినా, ఏ పాలక వర్గాలైనా వాళ్ళు పతనమైపోతారు. కాబట్టి గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తాము.
శంకరం పంచాయతీ గొప్పూరు గ్రామం నుంచి సన్యాసమ్మ మాట్లాడుతున్నాను. మా గ్రామానికి ఒక్క మా గ్రామమే కాదు, ఈ శంకరం పంచాయతీలో ఏడు గ్రామాలు ఉన్నాయి. ఏడు గ్రామాలకు కూడా రోడ్డు సౌకర్యం కూడా లేదు, అలాగే బ్రిడ్జి కూడా లేదు. ఇలాంటివి కావాలని మా గ్రామం తరపు నుంచి నేను ఒక్కదాన్నే కాదు, చా ఏడు గ్రామాల నుంచి వచ్చారు. ఏడు గ్రామాలకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
గ్రామం, నా పేరు నరసింహరావు అండి. మా చాలా ఇబ్బందులు ఉన్నాం మా శంకరం పంచాయతీలోన. అన్ని గ్రామ పంచాయతీలు అన్ని గ్రామాల్లో కొద్ది కొద్ది తప్ప తప్పలు రోడ్లు అనే కానీ మాకు మట్టుకి ఎటువంటి ఏడు గ్రామాలు కూడా రోడ్లు లేవు సార్. కానీ మా కోసం గవర్నమెంట్ ఇప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా కోసం ఎవరు పట్టించుకోలేదు. ఒక ఆడమనిషి ప్రెగ్నెంట్ అయినా ఏదైనా డోలు కట్టి మోసుకొచ్చి మేము పరిస్థితులు మేము జరుగుతుంది. కానీ ఎవరైనా లేకపోయినా సరే బండి వచ్చి సౌకర్యం కూడా లేకుండా ఇంత పరిస్థితులు మేము ఉన్నాం. కానీ అంబులెన్స్ రావాలంటే కష్టం మనకు వస్తుంది. అక్కడ మేము మోసుకొచ్చి మేము ఎంతో కష్టాలు పడుతున్నాం. కాకపోతే ఇక్కడ పెద్ద వేరండి, ఇక్కడ మాకు ఓటేరని ఆ ఏరు కోసం మాకు బ్రిడ్జి లేదు, ఒక రోడ్డు శాంక్షన్ అయింది కూడా కూడా మా రోడ్డు కూడా ఆపేసిడ్డారండి సార్. మరి ఇందుకోసం ఎందుకు ఆగింది మాకు, దానికోసం మాకు నిర్ణయించి మా ఏడు గ్రామాలు కూడా రోడ్డు వస్తే మాకు కొద్దిగా బ్రిడ్జి వస్తే మాకు ఎవరికి కష్ట సుఖమైన సరే మేము వెళ్ళి ఆదుకున్న కెపాసిటీ.